దివంగత శ్రీమాన్ ముక్కూరు లక్ష్మీనరసింహాచార్య స్వామి వారిచే సంకల్పింపబడిన పాదయాత్రలో భాగంగా ఇరవై ఐదవ సంకల్పిత పాదయాత్రను శ్రీమాన్ ముక్కూరు శ్రీనివాస గారిచే శ్రీ క్రోధనామ సంవత్సర కార్తీక శుద్ధ సప్తమి ఉత్తరాషాఢ నక్షత్రమున ఉదయం ఐదు గంటలకు కోదాడ పట్టణం శ్రీ మేళచెరువు కాశీనాథం గారి గృహం నుండి ప్రారంభించబడి సాయంకాలం వరకు మట్టపల్లి మహాక్షేత్రానికి పాదయాత్ర కొనసాగించడానికి దైవజ్ఞులచే సంకల్పింపబడింది. ఈ పాదయాత్రలో పాల్గొనడానికే చెన్నైతో పాటు వివిధ ప్రాంతాల నుండి కూడా భక్తులు తరలివస్తారు. ఈ యాత్రకు అనుబంధంగా మట్టపల్లి క్షేత్రం నందు దీక్షలు తీసుకున్న స్వాములు, ఇతర స్వాములు మరియు భక్తులు నామ సంకీర్తనలతో పీఠం వెంట పయనింతురు.
స్లో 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 ఆపు స్వామి, నువ్వు ఆపు. స్లో స్లోగా రండి, స్పీడ్ వద్దు.
తినరాపోండి, తినరాపోండి అర్జెంటుగా. పది నిమిషాలు ఉంటుంది టైం, మీరు పోండి.
పది నిమిషాలు ఉంటుంది అందరికి.
అందరూ పిల్లలు అందరూ పోండి అమ్మ, మాతలు స్వాములు అందరూ పోండి.
అందరూ కూడా మహిళా తల్లులు, భక్త మాతలు అందరూ కూడా వెనక టిఫిన్ ఏర్పాటు ఉంది. ముందు చేయని వారందరూ కూడా వెనక కళ్యాణ మండపం భక్త బృందానికి
అమ్మా చూసిన వాళ్ళు కొంచెం పక్కా రండి, వాళ్ళు చూడాలి కదా వెనక వాళ్ళు. వాళ్ళ దారి కూర్చోండి, కూర్చోండి, లేకపోతే పక్కా దారి కూర్చోండి.
దారి స్వామివారి చక్కగా అటు ఇటు నిలబడండి అమ్మా, అటు ఇటు నిలబడండి. ఎవరు కూడా స్వామివారు ఎవరు నిలబడదు.
వడ్డించే వాళ్ళు బయట వెనక్కి.
నరసింహ నరసింహ స్వామికే స్వామికే.
పట్టుకో స్వామి, నువ్వు పట్టుకో స్వామి, కదులుతుంది. పట్టుకో.
దూరం నుంచి అమ్మా, దూరం నుంచి.
నువ్వు చేతి జరిగే కొద్ది రామకృష్ణ స్వామి.
ఎవరు కూడా కాళ్ళు తగలొద్దు, దూరం నుంచి దండం పెట్టండి.
ఎవరైనా టిఫిన్ చేయకపోతే వెనకాల వెళ్ళి టిఫిన్ చేయండి అమ్మ. అందరు వెనకాల టిఫిన్లు ఏర్పాటు చేశారు, అందరు వెనక వెళ్ళి టిఫిన్ చేయండి. గుళ్ళో.
అత్యద్భుత రూపముద్వహన్ స్తంభే సభాయా నమృహం నమానుషం అని శ్రీమద్ భాగవతంలో ఆ నృసింహావతారం గురించి చెప్పే శ్లోకం ఇది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే సత్యం విధాతం నిజభృత్య భాషితం అని ఈ నృసింహావతారానికి ముఖ్యమైన కారణం అనేది ఆ హిరణ్యకశిపుని నిరసించడమో లేకపోతే ప్రహ్లాదుని రక్షించడమో అనేది కాదు. ప్రహ్లాదు ఇచ్చిన మాట, ఆ నృసింహుడు అన్ని చోట్లనూ ఉన్నాడు, ఎక్కడ చెప్పినా వస్తాడు అని చెప్తే ఆ మాట ఇచ్చాడు చూడండి, దానికి ఆ నృసింహుడు అన్ని చోట్లనూ నించే నిండిపోయాడు. అతను ఒక స్తంభం నుంచి కొట్టాడు, ఆ స్తంభం నుంచి వచ్చాడు. అందువల్ల నృసింహుడికే ఎప్పుడు ఒక విశేషం ఏం చెప్తారంటే మాట, ఆ తన భక్తుడు ఏ మాట ఇస్తున్నాడో ఆ మాటని ఎప్పుడు కాపాడాలి అనేది నృసింహుడికే ఉన్న ప్రత్యేకమైన గుణం అది. అలాగే మన మా నాన్నగారు ముక్కూరు లక్ష్మీనరసింహాచార్య స్వామి వారికి అక్కడ మట్టపల్లిలో యజ్ఞం చేస్తున్నప్పుడు ఈ క్షేత్రంలో ఈ యజ్ఞం అన్నీ చేస్తున్నాము, కానీ ప్రతి వాళ్ళు అందరూ యజ్ఞం చెయ్యలేరు, అందరికీ ఆ యజ్ఞ ఫలితం, యజ్ఞం చెయ్యకపోయినా దానికి శక్తి లేకపోయినా అందరికీ ఆ యజ్ఞ ఫలితం, ఆ యజ్ఞంలో వచ్చే ఆ ఫలము అందరికీ కలగాలంటే ఏం చేయాలని చెప్పినప్పుడు ఇట్లాగా ప్రతి సంవత్సరము ఈ కార్తీక మాసంలో సప్తమి యుక్త భృగవారం భృగువాసరం అని చెప్పారు. సప్తమి యుక్త భృగువాసరం అప్పుడు ఆ సంవత్సరంలో రెండు వేల సంవత్సరంలో అలా వచ్చింది. తర్వాత ఇప్పుడు ఇరవై ఐదో సంవత్సరాలలో మళ్ళీ ఈరోజు కూడా ఈ భృగువాసరము సప్తమి రెండు కలిపి రావటం అనేది ఒక్కొక్కసారి వస్తుంది, అన్నిసార్లు రాదు. ఈ సంవత్సరం అలాగే ఆయన చెప్పినట్టే భగవంతుడు చెప్పినప్పుడే సప్తమి యుక్త భృగువాసరం నాడు ఈ కార్తీక మాసంలో ఇక్కడ కోదాడ క్షేత్రం నుంచి ప్రారంభించి ఇక్కడి నుంచి మట్టపల్లి వరకు మన మట్టపల్లి స్వామిని గురించి పాడుతూ ఆడుతూ ఆ భజనలు చేసుకుంటూ ఆ యజ్ఞమూర్తి అని యజ్ఞంలో ఆరాధించే లక్ష్మీ నరసింహస్వామి ముక్కూరు స్వామి వారి విగ్రహ రూపంగా ఇక్కడ ఉన్నారు. ఆయన్ని భుజం మీద తీసుకొని మనం నడిస్తే మనకి ఏంటి ఫలం అంటే యజ్ఞం చేసిన ఫలం వస్తుందట. ఇప్పుడు యజ్ఞం మనం అందరూ చేయలేము, కానీ ఆ యజ్ఞం చేసే ఫలం ఈ నడవటంలోనే అందరికీ భగవంతుడు ఆ యజ్ఞం చేసినట్టు ఈ కలియుగంలో ఫలం ఇస్తానని చెప్పాడు. అది మాత్రం కాదు, కోదాడ అని చెప్పినప్పుడు ఆ సంస్కృతంలో ఆ కోదాడ అని మనం ఏంటని పదం ఇలా పదం చూస్తే కోధాత అని వస్తుంది. అది సంస్కృతంలో రాస్తే కోధాత అంటే మనం ధాతులు అని చెప్తున్నాం కదా. కో అని సంస్కృతంలో అడిగితే ఎవరు ఎవరు ఆ ధాతుడు అని మనం అక్కడ నుంచి నలభై కిలోమీటర్ల ముందు నుంచే మనం వినుకుంటూ వెళ్ళాలి. కోధాత కోధాత అని వెళ్తే సాయంత్రం ఆరు గంటలకి ఆ అవతార సమయానికి మట్టపల్లి చేరుకుంటాము. అప్పుడు చేరుకున్నప్పుడు అతనే లోపల నుంచి గుడి లోపల నుంచి బయటికి వచ్చి అయమేవ ధాత, నేనే మీ అందరికీ అన్ని ఐశ్వర్యం కానీ ఆరోగ్యం కానీ అన్ని ఫలాలు ఇచ్చేవాడు నేనే అని చెప్పేసి భగవంతుడే బయట బయటికి వచ్చి మనకి అనుగ్రహం చేస్తానని అప్పుడు ఆ యజ్ఞ సమయంలో స్వామివారు చేసినప్పుడు మాట ఇచ్చారు. ఆ మాట ఫలితం మనం చూస్తే ఈ ఇరవై ఐదు సంవత్సరాలు రెండు వేల సంవత్సరాలు సంవత్సరంలో మొదటి సంవత్సరం ఒకటే నాన్నగారు పాదయాత్ర చేశారు. రెండో సంవత్సరంలో రెండు వేల ఒకటిలో ఆయన లేరు. దాని తర్వాత ఈ భక్తులందరూ ఆ భగవంతుడి మాటకి ప్రతి సంవత్సరం చేస్తున్నారు. విశేషంగా జరుగుతుంది, అందరికీ దానివల్ల మంచి ఫలం వస్తుంది. ఇక్కడ వర్షాలు బాగా పడటం, పంటలు పండటం అన్నీ భగవంతుడి దయ వల్ల జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ ఇరవై ఐదో సిల్వర్ జూబ్లీ అనే ఈ పాదయాత్ర చాలా విశేషమైనది. ఆ భగవంతుడి గురించి మనం ఇక్కడి నుంచి పాటలు పాడుకుంటూ వెళ్తే సాయంత్రం ఆరు గంటకి ఆయన భక్తుడికి ఇచ్చిన మాట ఇది. నృసింహస్వామి ఎప్పుడు భక్తుకి భక్తుడికి ఇచ్చిన మాటని ముందు దాన్ని నిలబెట్టాలనేది అతని సంకల్పం. కాబట్టి అందుకే వృత్తోత్పుల్ల విశాలాక్షం విపక్షక్షయ దీక్షితం నినాదత్రస్త విశ్వాండం విష్ణు ముగ్రం నమామ్యహం అని పరమేశ్వరుడు ఈశ్వరుడు చెప్తున్నారు. పెద్ద విశాలమైన నేత్రమైన అతన విపక్ష క్షయ దీక్షితం అని చెప్తున్నారు. విపక్షులు అంటే మనకి విరోధులు, లోపల విరోధులు చాలా ఉన్నారు లోపల రూపంలో, బయట విరోధులు ఉన్నారు. వీళ్ళందరినీ క్షయం, వాళ్ళని కొట్టడానికి భగవంతుడు ఎప్పుడూ దీక్షలో ఉన్నాడు, సంకల్పంలో ఉన్నాడు. వాళ్ళని మన దగ్గర రానివ్వడు అని చెప్పి నేను నమస్కరిస్తున్నానని ఈశ్వరుడు చెప్ ఈశ్వరుడు చెప్తున్నారు. అలాంటి లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ మనకు మట్టపల్లి క్షేత్రంలో ఆ గుహలో వేయించి ఉన్నాడు. ఇప్పుడు వేదం చెప్పిన చెప్పినప్పుడు భగవంతుడు ఉపనిషత్ చెప్పినప్పుడు భగవంతుడు ఎలా ఉన్నాడంటే చాలా గుహ్యంగా మన హృదయ గుహలో ఉన్నాడు అని చెప్తుంది వేదం. హృదయ గుహలో ఉన్నాడంటే మనం బయట చూ చూడగలము, కానీ మన హృదయంలో కూడా గుహలో ఉన్న భగవంతుడిని ఎలా చూడగలుగుతామో? అప్పుడు ఆయనే మాట చెప్తున్నాడు, ఒక అలాగే నువ్వు హృదయ గుహలో వెళ్ళి చూడటానికి నీకు శక్తి సామర్థ్యం లేకపోయినా మట్టపల్లికి రా, అక్కడ గుహ లోపల నేను వేయించున్నాను, అక్కడ ఉన్న నన్ను చూడు, నేను అక్కడ ఎలా ఉన్నానో అట్లాగే లోపల ఉన్నాను. నువ్వు లోపల చూడటానికి నీకు శక్తి లేకపోయినా నేను నీ లోపల ఎట్లా ఉన్నానో అట్లాగే మట్ల మట్టపల్లి గుహ అనేది మన హృదయం లాంటిది. ఆ హృదయంలో ఆ భగవంతుడు కూర్చున్నాడు. అట్లాగే అక్కడ వచ్చి సేవించినప్పుడు ఆది ఆదిశేషుడితోని, భక్త ప్రహ్లాదుడితోని, రాజ్యలక్ష్మి అమ్మవారితోని అందరికీ అనుగ్రహం చేయడానికి ఎప్పుడూ అక్కడ భగవంతుడు ఉన్నాడు. ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్తీక మాసం వచ్చే సప్తమి నాడు ఈ నడిచి వచ్చే భక్తులన్నిటికీ ఆ గుహ నుంచి బయటికి వచ్చి ఆ రాజగోపురం దగ్గరకు వచ్చి మిమ్మల్ని నేనే లోపలికి తీసుకెళ్తాను, మీకు అన్ని అనుగ్రహాలు చేస్తానని భగవంతుడు మాట ఇచ్చాడు. కాబట్టి రాజ్యలక్ష్మ్యా సమేతాయ రాగద్వేష వినాశినే మట్టపల్లి నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం అని ఆ రాజ్యలక్ష్మి అమ్మవారితో ఉండి రాగం ద్వేషం, రాగం ద్వేషం అంటే ఆశ, ఆశ తర్వాత మనకు వచ్చే కోపం, ఇవి రెండింటినీ పోగొడతాను. ఇది రెండు పోయిందంటే అంతా మనకి సుభిక్షమే. ఇవి రెండు లేకుండా పోగొడతాను. ఆ మట్టపల్లిలో ఉన్న మట్టపల్లి నివాసాయ మహా శ్రీ నృసింహాయ మంగళమని ఆయనకి మంగళాశాసనం చేశారు. అతనే కొందరు విశేషంగా ఈ పాదయాత్ర పూర్తి చేసుకుని అక్కడ భగవంతుడు అనుగ్రహాన్ని పొందాలని ఈ దివ్య సందర్భంలో సందర్భంలో సవినయం ప్రార్థించుకుంటున్నాను.